శాసనసభ మండలిలో జరిగినటువంటిది అంతా కూడా P P P మోడల్. అంటే వాళ్ళు కూడా ఇచ్చినారులే, పీ ఫోర్ మోడల్లో మేమంతా కూడా మార్పులు తీసుకొని వస్తున్నామని చెప్పి చెప్పినారు. అంటే మొత్తం ప్రైవేటైజ్ చేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం. దీని మీద డిస్కషన్ జరిగినప్పుడు కూడా వారు యాక్సెప్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా పదకొండు మెడికల్ కాలేజెస్ ఉంటే ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో స్టార్ట్ చేసినారు. అయితే ఈరోజు వాటిని ఏం చెప్తా ఉన్నారు, వాటన్నింటినీ కూడా P P P మోడల్లో అంటున్నారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ మోడల్లోకి తీసుకొని వస్తాము అని చెప్పి. అంటే వీటన్నిటిని కూడా ప్రైవేటుకి తీసుకొచ్చిన తర్వాత కోట్ల రూపాయల్లో మనకు ఫీజులు చెల్లించే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉండదు. సో అదేవిధంగా రోడ్స్ని, పోర్ట్స్ని, వైన్ షాప్స్తో సహా ప్రతిదీ కూడా ప్రైవేటైజ్ చేయడానికి, పోర్ట్లు కూడా దాన్ని ప్రైవేటైజ్ చేయడానికి ఈరోజు జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి కనుక గమనిస్తే, ఒక చేంజ్ అన్నది గమనిస్తే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు ప్రజలకి ఒక రీజనబుల్ ప్రైస్కి అన్నీ కూడా అందే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, ఆర్టీసీని గవర్నమెంట్ పరంగా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు అదొక సపరేట్గా ఒక కార్పొరేషన్లో ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయల అప్పుల పాలు అవుతూ ఉంటే దాన్ని గవర్నమెంట్లోకి తీసుకొని యాభై ఒక్క వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి ఒక భద్రత కల్పించి ఈరోజు ప్రతి పేదవాడికి కూడా ఆర్టీసీ బస్సు అనే సదుపాయాన్ని కంటిన్యూ చేయగలిగినారు. లేకపోతే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చిన టైంలో శాలరీస్ ఇవ్వలేక ఆర్టీసీ బస్సులను అమ్మినా కూడా ఆర్టీసీ బతుకుండేది కాదు, కార్పొరేషన్ ఎత్తిపోయి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అంతా కూడా గవర్నమెంట్లోకి విలీనం చేసుకొని ఈరోజు ఆర్టీసీ వ్యవస్థను కాపాడి యాభై ఒక్క వేల మందిని ఉద్యోగస్తుల్ని కానీ పబ్లిక్కి కానీ దాన్ని అందుబాటులో ఉంచగలిగినారు. అలానే ఎయిడెడ్ విద్యా వ్యవస్థ సుమారుగా నాలుగు వేల చిల్లర మంది ఎయిడెడ్ ఎంప్లాయీస్ ఉంటే ఎయిడెడ్ విద్యా వ్యవస్థను కూడా గవర్నమెంట్లోకి తీసుకున్నారు. అలానే వైద్య విధాన పరిషత్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, వాటిలో సుమారుగా పదివేల ఏడు వందల మంది వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకొని దాన్ని సేవ్ చేస్తున్నారు. ఇలా అన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకొని పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి అన్న తపన పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దానికి భిన్నంగా కాలేజెస్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రైవేటు పరం చేసి అన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ఈరోజు ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే కాకుండా వాళ్ళ కొన్ని చేతుల్లోనే, కొంతమంది చేతుల్లోనే ఈ వ్యవస్థన్నింటినీ కూడా పెట్టుకోవడం వల్ల పేద ప్రజలకి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. అలానే ఇకపోతే చివరిగా నేను మీకు ఇంకొక పాయింట్ చెప్తాను. మేము చివరి రోజు అడిగినటువంటి ప్రశ్న ఇది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల గురించి ఒక డేటా కావాలా అని చెప్పి అడిగాం. అడిగితే దాని గురించి మీకు ఒక్క మాట చెప్తాను. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయని చెప్పి పదమూడు లక్షల కోట్లు వాళ్ళు చెప్పింది పద్నాలుగు లక్షలు ఇక్కడ మీకు రాశారు. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలోనే పదమూడు లక్షల కోట్లు అప్పులు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి దీంట్లో రాశారు. జనాలు నమ్మారు. ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా అయ్యో రాష్ట్రం పాడైపోతుందేమో, పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలవిడిగా ఇచ్చిన దానివల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుందేమోనని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రులందరినీ కూడా భయపించారు. ఆ విధంగా మీడియాలో ఎక్స్పోజ్ చేశారు, పదమూడు లక్షల కోట్ల అప్పులు చేశారని. నేను మీకు అందరికీ కూడా ఈ కాపీని ఏదైతే శాసన మండలిలో మాకు సబ్మిట్ చేసినారో, అప్పులు ఎంత ఉన్నాయన్నది వాళ్ళు మాకు ఇచ్చినారో, క్వశ్చన్కి ఆన్సర్ రూపంలో ఇచ్చినారో, మీ అందరికీ కూడా ఈ కాపీని మీడియా ద్వారా మీ గ్రూపుల్లో కూడా వేయడం జరుగుతుంది. దీంట్లో చెప్పినటువంటిది ఏంటి, రెండు వేల పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి అంతకు ముందున్న చంద్రబాబు నాయుడు చేసినటువంటి అప్పు మూడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే రోజుకి ఏడు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు, అంటే సుమారుగా నాలుగు లక్షల చిల్లర కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అయ్యేటప్పటికి మూడు లక్షల ఆరు కోట్లు ఉంటే ఏడు లక్షల అరవై ఏడు వేల కోట్లు, అంటే నాలుగు లక్షల యాభై వేల కోట్లు అదనంగా అయింది.
Hi Nellore, please subscribe to N three T V.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.